Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జీవితంలో ఎదగడానికి వైకల్యం అడ్డంకి కాకూడదు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. దివ్యాంగులను కూడా ప్రోత్సహిస్తే వారు కూడా అందరిలా రాణిస్తారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక బైపాస్ రోడ్లోని దానవాయిపేట నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో జిల్లా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలోని దివ్యాంగ విద్యార్థులకు ఉపకరణాల నిర్ధారణ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విషయంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని అన్నారు. గతంలో భవితా సెంటర్స్కి ఆ విద్యార్థులు రావడానికి ఎస్కార్ట్ అలవెన్స్, ట్రావెలింగ్ అలవెన్స్లు 3000 ఇచ్చేవారని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం 6000 చేసిందని అన్నారు. భవితా సెంటర్లో పనిచేసే ఆయాలకు 6000 నుంచి 7000, ఫిజియోథెరపీ వైద్యులకు 12,000 రూపాయలు భత్యాన్ని పెంచిందన్నారు. ఈ నిర్ధారణ శిబిరంలో ఆలింకో కంపెనీ వారు ఏ విద్యార్థికి ఏ ఉపకరణం అవసరమో సర్టిఫై చేస్తారని, తదనుగుణంగా ప్రభుత్వం ఉచితంగా ఉపకరణాలను పంపిణీ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రాంబాబు గారు, నవీన్ గారు, అందరూ, రవి గారు. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మా మేడం ఏపీసీ మేడం గారు.
ఈరోజు ఆ క్యాంప్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు శాసనసభ్యుల వారికి, అదేవిధంగా లోపానికి సంబంధించి ఈరోజు నిర్ధారణ అప్పటికప్పుడే ఇక్కడ మనకి రాబోయే ఒక 3 నెలల్లోని మనకి ఆ యొక్క పరికరాలు కూడా సరఫరా చేస్తారు సార్. ఉపకరణాల యొక్క డిస్ట్రిబ్యూషన్కి మీరు రావడం జరిగింది సార్. దానికి సంబంధించిన ఈ యొక్క క్యాంప్ ఈ సంవత్సరం ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్, అదేవిధంగా విద్య అనేది కేవలం కొంతమందికే కాకుండా అన్ని వర్గాలు అంటే అందరూ బోధన చేస్తున్నాము. అదేవిధంగా మరి ఇటీవల ఆ యొక్క పేరెంట్స్ యొక్క అకౌంట్లోనికి మరి
తాహా చెప్తా, తాహా చెప్తా.
95% సదరం ద్వారా పర్సంటేజ్ ఉంది సార్ ఆ భవితా సెంటర్ నుంచి. అదేవిధంగా సార్ మీరు లాస్ట్ టైం కూడా చెప్పారు, కూటమి ప్రభుత్వం వచ్చే ఉన్నాయి సార్. కానీ లాస్ట్ ఇయర్ మనము జూన్లో, లాస్ట్ ఇయర్ జూన్లోనే వీళ్ళందరికీ.
అర్బన్ నియోజకవర్గాల్లో ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ప్రత్యేక అవసరాలకి ఉపకరణాలు ఏదైతే ఇస్తా ఉన్నదో దానికి నిర్ధారించడానికి ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం, ఆ మెడికల్ క్యాంపులోని నేను ముఖ్య అతిథి కింద పాల్గొనడం జరిగింది. నాతో పాటు సర్వశిక్ష అభియాన్ అధికారిని, అలాగే ఆ యొక్క విభాగం కోఆర్డినేటర్ గారు కూడా రావడం జరిగింది. కూటమి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంది. ఏదైతే భవితా సెంటర్స్ గతంలో ఈ భవితా సెంటర్స్ ఒక నోడల్ పాయింట్లో పెట్టినప్పుడు జిల్లా నలుమూల నుంచి పిల్లలు తీసుకురావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ అలాగే ఎస్కోట్ అలవెన్స్ అన్నది 3000 ఇచ్చేవారు. కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చే తల్లిదండ్రుల యొక్క ఆవేదనని గుర్తించి గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు భవితా సెంటర్కి రావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ 3000 నుంచి 6000, ఎస్కాట్ అలవెన్స్ 3000 నుంచి 6000, అలాగే ఈ భవితా సెంటర్స్లో పనిచేసే ఆయాలకి 6000 నుంచి 7000, అలాగే పిల్లలకి ఫిజియో చేయడానికి ఫిజియోథెరపిస్ట్ వచ్చిన ప్రతి సిట్టింగ్ ఏదైతే ఫిజియోథెరపిస్ట్ 1000 రూపాయలు తీసుకుంటారో ఆ 1000 రూపాయలని 12,000 రూపాయలు చేశారని ఈ రోజున కూటమి ప్రభుత్వంగా గర్వపడతా ఉన్నాం. ఇవి చెయ్యాలి అని అంటే వారి యొక్క బాధ, ఆ పిల్లల యొక్క బాధ, తల్లిదండ్రుల యొక్క ఆవేదన తెలిసిన వారైతేనే చేయగలుగుతారు. కూటమి ప్రభుత్వంగా వారి యొక్క బాధని, ఆ తల్లిదండ్రులు పడుతున్న ఆవేదనని, కష్టాన్ని గుర్తించే ఈ రోజున కూటమి ప్రభుత్వంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళకి విద్యను అందించడానికి ఐఈఆర్పి టీచర్స్ని, అలాగే ఈ ఐఈఆర్పి టీచర్స్ కూడా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించడానికి ప్రతి శనివారం వాళ్ళ ఇంటికి వెళ్ళి హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించే కార్యక్రమం కూడా ఈ ఐఈఆర్పి టీచర్స్ తీసుకుంటా ఉన్నారు. అంటే సిటీ నియోజకవర్గం ఒక్కటే 180 మంది పిల్లలు ఉన్నారు. చుట్టుపక్కల నియోజకవర్గంలో అక్కడ సంఖ్య తగ్గినప్పుడు ఇక్కడ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఆ టీచర్స్ని ఇక్కడ డిప్యూట్ చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగా ఐఈఆర్పి టీచర్స్ ఇద్దరున్న భవితా సెంటర్లో అదనంగా ఇంకొక ఇద్దరిని కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పెంచడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎలిమెకో కంపెనీ వారు ఈరోజు మెడికల్ క్యాంప్ ద్వారా హీరింగ్ డిజబిలిటీ కానీ, లేకపోతే ఈ వాకింగ్ డిజబిలిటీ కానీ, ఇంకేదైనా డిజబిలిటీస్ గుర్తించి సర్టిఫై చేసిన తర్వాత ప్రభుత్వ పరంగా సర్టిఫై చేసిన ప్రభుత్వ అధికారియే వచ్చారు. ఆ సర్టిఫై అయిన తర్వాత వాళ్ళకి ఉపకరణాలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. అలాగే కొంతమంది ఇప్పుడే చెప్తా ఉన్నారు, పెన్షన్స్ ఇంకా రాని వాళ్ళు ఉన్నారు, లేకపోతే పార్షియల్ డిజబిలిటీ ఉన్న వాళ్ళు 6,000 వస్తూ ఉంది కానీ వాళ్ళు కంప్లీట్ డిజబిలిటీ కలిగి ఉన్నారు కాబట్టి 15,000 కింద చేయమని కొంతమంది అభ్యర్థిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సంబంధించిన శాఖతో మాట్లాడి అధికారులకి అందరితో కూడా డిస్కస్ చేసి వాళ్ళకి వచ్చే కార్యక్రమం కూడా కూటమి పరంగా తీసుకుంటా ఉన్నాం. ఏదే ఇబ్బంది ఉంది కాబట్టి ఆ తల్లిదండ్రులకి కష్టం ఉంది కాబట్టి ఏదో తూతూ మంత్రంగా కార్యక్రమాలు చేయడం కాదు. కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో సమాజంలోనే ఏదో దూరంగా ఉండే వ్యక్తులుగా మాకే ఏదో కష్టాలు ఉన్నాయన్న భావన వాళ్ళకి రాకుండా దేవుడు వాళ్ళకి ఏదో ఈ విధంగా ఇచ్చారు జీవితం. కానీ ప్రభుత్వ పరంగా వాళ్ళకి ప్రోత్సాహాలు అందించి సహకారం అందించినట్లయితే వారు అందరితో పాటు ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడడానికి అవకాశం ఉంది.